సార్, ఆ అపార్ట్మెంట్ బాల్కనీ నుంచే గన్ షాట్స్ ఫైర్ అయినాయి సార్.
అక్కడ స్టేజ్ పక్కన అంత పెద్ద స్ట్రక్చర్ ఉంది, అది స్ట్రక్చర్కేగా తగిలి ఉండాలి. ఎంట్రీ వూండ్ని బట్టి సీఎంని షూట్ చేసిన బుల్లెట్ 118 to 120 degree యాంగిల్లోనే వచ్చి ఉంటుందని గెస్ చేసిందంతా ఓకే. కానీ మీరు చెప్పిన బిల్డింగ్లోంచి అలా ఒక యాంగిల్లో షూట్ చేయడం కుదరదే. ఇంకా చెప్పాలంటే అక్కడ నుంచి సీఎం కనిపించే ఛాన్సే లేదు.
So what's your theory?
Ricochet effect. Listen, బుల్లెట్కి బదులుగా ఫాస్ట్గా వస్తున్న ఒక కార్ని ఇమాజిన్ చేసుకోండి, ఓకే? అది స్ట్రైట్గా వచ్చి ఒక గోడను గుద్దుకున్నప్పుడు రికోషే అంటే బౌన్స్ అయ్యి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళి పడుతుంది. అదే ఒక యాంగిల్లో తగిలినప్పుడు తగిలే యాంగిల్ని బట్టి వేరే ఇంకో డైరెక్షన్లో వెళ్ళి పడుతుంది. బట్ అదే కార్ యాంగులర్గా ఒక ట్రైన్ లాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ మీద పడితే ట్రైన్ స్పీడ్తో పాటు ఎన్నో రెట్ల ఫోర్స్తో వేరే ఇంకో యాంగిల్లో ట్రావెల్ అయి పడుతుంది.
హలో, ఆ హాల్లోకి ఎక్కడి నుంచి అలాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ వస్తుంది?
If I'm not wrong, bullet enter అయిన విండోకి పక్కనే డెఫినెట్గా ఒక వాల్ మౌంట్ ఫ్యాన్ ఉండి ఉండాలి. 400 RPMలో యాంటీ క్లాక్ వైజ్లో తిరిగే ఒక ఫ్యాన్.
ఆనంద్.
ఈ హత్య చేసిన అసాసిన్ బాల్కనీలో రెండవ రోలో నాలుగో వాడిగానో ఐదో వాడిగానో కూర్చుని ఉండాలి to get this 118 to 120 degree ricochet angle. Time చూసి బయట ఉన్న గన్తో రిమోట్ ద్వారా ఫైర్ చేసి అక్కడ ఉన్న వాళ్ళ దృష్టి మళ్లించి లోపల నుంచే షూట్ చేసి ఉండాలి.
జూడీ మా యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్లో టాపర్. ఇల్లు, పేరెంట్స్ అన్నీ వదిలేసుకుని మ్యాథ్స్ రీసెర్చ్ అంటూ తిరుగుతోంది. తన ఫైనల్ సెమిస్టర్లో మెయిన్ ఎలెక్టివ్గా క్రిమినాలజీ పేపర్ సెలెక్ట్ చేసుకుంది. She's obsessed with this case. ఈ కేసులో ఎటువైపు చూసినా మ్యాథ్సే ఉందని కనిపెట్టింది. And that's how she came up with her thesis, the Cobra.
Wow, what a surprise! <laughs> మీరు ఇలా వస్తారని నాకు తెలుసు, but this was too fast. Anyways, welcome peeps. Hi ma'am. ఏంటి సిబిఐ అంకుల్, ఇప్పుడైనా నేను చెప్పింది నమ్ముతారా?
ఈ కేసులో your theory definitely make sense, accepted. But Scotland prince అసాసినేషన్కి ఈ కేసుకి ఏంటి సంబంధం?
సో ఫార్ మాథ్స్ ఏ ఉన్న ఏకైక కనెక్షన్ ఫ్రాన్స్లో బ్లైండ్ స్పాట్ యూస్ చేసి ఎస్కేప్ అవ్వడం, తర్వాత చర్చ్లో సౌండ్ని 120 డెసిబుల్కి పెంచి దాని వైబ్రేషన్ యూస్ చేసి క్రిస్టల్ బల్బ్ని బ్లాస్ట్ అయ్యేలా చేసింది. దానిలోని లిక్విడ్ నైట్రోజన్ స్టీల్ చైన్ మీద పడి చైన్ కరిగి 3.5 టన్ను వేడి తట్టుకోలేక చైన్ తెగుతుందని ప్లాన్ చేయటం, అది 25 ఫీట్ నుంచి కింద పడేటప్పుడు 2015 మెగా పాస్కల్ ప్రెషర్తో కింద పడి పగిలిపోతుందని అంచనా వేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్క మూవ్లోనూ మ్యాథ్స్ మాత్రమే ఉంది.
అయితే మరి టనల్ కనిపెట్టి ఎలా ఎస్కేప్ అయ్యాడు?
అస్లాన్, అది 16th సెంచరీలోనే కట్టిన చర్చ్. స్కాట్లాండ్లో ఆ కాలంలో శరణార్థుల్ని తప్పించడం కోసం చర్చ్ అడుగున ఎన్నో సీక్రెట్ టనల్స్ కట్టినట్టు హిస్టరీలోనే ఉంది. ఆయన ఎస్కేప్ అవ్వడం సింపుల్. ఏ స్టార్ ఆల్గరిథం లాగా ఒక ancient war time strategy use చేసి చర్చ్ నుంచి ఎగ్జిట్ కి షార్టెస్ట్ రూట్ ని కనిపెట్టి మెరుపు వేగంతో ఎస్కేప్ అయ్యారు.
సార్, నాకేమీ అర్థం కావట్లేదు సార్. ఈ చిన్న పాప చెబుతున్న కథలన్నీ విని ఆ కాలేజ్ రికార్డ్ నోట్బుక్ తీసుకెళ్లి మీరు ఇన్వెస్టిగేషన్ రన్ చేయబోతున్నారా సార్?
ఆనంద్, ఒక చిన్నపిల్ల చెప్పింది బ్లైండ్గా నమ్మి ఇంత దూరం రావడానికి ఇంటర్పోల్ ఏమీ అంత తెలివి తక్కువది కాదు.
సార్, నేను ఆ మీన్తో అనలేదు సార్.
ఎంఎల్ ఆల్గోరిథంలో క్లౌడ్ ఆఫ్ నైన్ డిస్ట్రిబ్యూషన్ అని ఒక స్టడీ ఉంది. అది ఒకరి హ్యాండ్ రైటింగ్ స్ట్రోక్ని అనలైజ్ చేసి అతను ఈ లోకంలో ఏ ప్రాంతానికి చెందినవాడని యాక్యురేట్గా చెప్తుంది. స్కాట్లాండ్లో ప్రిన్స్ని చంపినవాడు ఆ ఫాదర్ స్టే చేసిన ప్లేస్లో తను ఆ సైన్ని ఎగ్జాక్ట్గా చేశాడు. ఆ సైన్ని అనలైజ్ చేసి చూసినప్పుడు ఆడొక యూరోపియన్ కాదు, ఏషియన్. ఇంకా చెప్పాలంటే ఒక ఇండియన్ అయి ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అప్పుడే జూడీ రాసిన థీసిస్ నా దగ్గరికి వచ్చింది. అండ్ అందులో ఉన్న Indian connection got me curious. నిన్న కోయంబత్తూరులో దొరికిన సైన్ తెలుగులో ఉంది. ఆ స్ట్రోక్స్ని అనలైజ్ చేసి చూసినప్పుడు కన్ఫర్మ్ అయింది వాడు ఇండియన్, ఒక తెలుగువాడని.
Wow, really?
ఏ, దీనికెందుకే నువ్వు ఇంత ఎగ్జైట్ అవుతున్నావు?
Ma'am, he's a genius ma'am. మనవాడంటే గర్వంగా ఉండదా?
అయ్యో,
Are you okay with helping us in this case?
ఏ ఓవర్గా బిల్డప్ ఇవ్వకే.
మరి ఏంటి మేడం, వీటన్నిటికీ మ్యాథ్సే కారణమని చెప్పాను కదా. ఇది కాకుండా చనిపోయిన అంతమందికి ఒక కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఉండుండాలి. ఒక కామన్ స్టోరీనో లేదంటే కామన్ శత్రువో డెఫినెట్గా ఉండుండాలి. మేబీ అది కనిపెట్టారంటే అట్లీస్ట్ నెక్స్ట్ అసాసినేషన్ని స్టాప్ చేయడానికి నా సైడ్ నేను చేతనైనా హెల్ప్ చేయగలను. బట్ అది అంత ఈజీ కాదు. He is cobra, the most intelligent among all the snakes. Shirt మార్చుకున్నంత ఈజీగా రూపాలు మార్చుకుంటూ వెళ్ళడమూ తెలుసు, పగబట్టిన మనిషిని ఓర్పుగా పొంచి ఉండి రెప్పపాటు కాలంలో కాటేయడమూ తెలుసు. చూద్దాం. Let's play this game.
ఇదిగో తమ్ముడు, ఆ సుడుకు ఫైనల్ ప్రూఫ్ చూసి పంపాను, కాస్త చూసి ప్రింట్ ఇచ్చే.
అలాగే సార్.
What a mannerism, beautiful. ఉయ్ ఉయ్. ఏ రాజా, ఇలా చూడు. అరే నిన్నే, ఇలా చూడవయ్యా. ఏంటయ్యా నీ వదిన ఉయ్ ఉయ్ అని ముక్కుతో విజిల్ వేస్తోంది. ఇంట్లో ఫ్యామిలీ ఉంది బాబు, జాగ్రత్త.
నీ వల్ల ఊళ్ళో ఎవరి ముందు తలెత్తుకోలేకపోతున్నామే. నీ పాటికి ఎవడో ఒకడి ఇంటికి వచ్చుంటే అందరూ ఏమనుకుంటారే?
ఆ కాపురం చేస్తున్నానని అనుకుంటారు. అయినా ఒప్పుకోవడానికి నీకేంటి సమస్య?
ఏది ఏమైనా నిన్ను వాడికిచ్చి పెళ్లి చేయడం కుదరదు.
ఏంటి సార్, క్వశ్చన్ పేపర్ ప్రింట్ అవుటా?
లేదు, సిస్టంలో కొంచెం పని ఉంది.
ఆ సిక్స్త్ సిస్టమ్ ఫ్రీగా ఉంది, యూజ్ చేసుకోండి.
మది అన్న ఈ నంబర్కి 170 రూపాయలు టాప్అప్ చేయమన్నాడు.
సరే సరే, ఉదయాన్నే చేస్తా పో.
హలో సార్, కన్ఫర్మేషన్ వచ్చింది. మీరు వాడి డబ్బుని ఆ 50 చారిటీ ట్రస్ట్లకు పంపించండి. Okay sir, thank you, thank you.
మీ అమ్మాయి అసలు ఏం మాట్లాడుతోంది?
అన్నా,
పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే మమ్మల్ని ఎందుకు పిలిపించారు?
అది కాదండి, అది కావాలని ఏదో అంటోంది. తను చెప్పేది ఏది నిజం కాదు, దాన్ని కొంచెం నమ్మండి.
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు?
అక్క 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 ఆగండి.
ఏమనుకుంటున్నారయ్యా? అసలు ఎందుకు మమ్మల్ని పిలిపించి అవమానిస్తున్నారు?
వచ్చారు అడగడానికి.
ఇదేనా మీ పెంపకం? ఇంకా ఏంట్రా ఇక్కడే కూర్చున్నావు?
దెయ్యంలో చూస్తాం. మళ్ళీ మళ్ళీ తొంగి చూస్తాం. ఏ తడాకా చూపించాం, భయపెట్టాం, తరిమి కొట్టాం, పారిపోతున్నారు. మన దగ్గర ఆటలు.
ఏ బుద్ధిలేనేదవా, ఆపరా. అసలు నువ్వేమనుకుంటున్నావే? ఎవడో ఒక అనాథ వెధవ కోసం మమ్మల్ని అవమానిస్తావా?
నేను
అంటే మాకంటే వాడే నీకెక్కువయ్యాడా? ఎవడేవాడు? వాడి కులమేంటి, గోత్రమేంటి ఏది తెలుసుకోకుండా ఎలాగే మీరు పెళ్లి చేసేది? ఊరు పేరు తెలియని ఒక అనాథ వెధవని తీసుకొచ్చి చిట్టి చిట్టి అని పెంచుకుంటున్నాడు. ఎవరితో ఒక దాని ఫోటో గీసి పెట్టుకుని అమ్మ అమ్మ అని రోజు పూజ చేస్తున్నాడు. కుటుంబం గురించి అడిగితే సమాధానం లేదు. అలాంటోడికి నిన్నిచ్చి ఎలా పెళ్లి చేయమంటావే?
అక్క నోటికొచ్చినట్టు మాట్లాడితే
నువ్వు మాట్లాడుకో, నోర్మోయ్. ఒక మంచి కుటుంబంలో పుట్టుంటే, ఒక మంచి అమ్మ పెంపకంలో పెరుగుంటే, ఒక అమాయకురాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఇలా కుటుంబం కష్టపడుతుంటే చూస్తుండేవాడా?
మది ఆవిడ మాట్లాడేది నువ్వు పట్టించుకోకరా.
ఇక్కడ ఇంత జరుగుతున్నా వాడు.
నోరు మూయి, నీకంతే లిమిట్. అనవసరంగా నోరు జారకు. ఆయన గాని తలుచుకునుంటే ఈ పాటికి నన్ను పెళ్లి చేసుకుని మీరెవరూ అక్కర్లేదని మీ నుండి నన్ను వేరు చేసి నాతో కాపురం చేసుండొచ్చు. మీకు విలువిచ్చి మా పెళ్లికి మీరు ఒప్పుకోవాలని అడిగారు కదా. మిమ్మల్ని పోనీలే అని ఊరుకుంటే మీరింకా మాట్లాడతారు. నా కళ్ళ ముందు నిలబడద్దు. మీరెవరూ నాకొద్దు. నాకు నా జీవితంలో ఆయన ఒక్కడుంటే చాలు. అర్థమైందా? నాకు ఆయన మాత్రం ఉంటే చాలు.